మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఈ ఈవీఎంలు పగలగొట్టిన కేసు ఉంది కదా సార్, ఏంటి సార్ అసలు ఎన్ని సెక్షన్లు ఉంటాయి, దాని కింద ఎన్ని సంవత్సరాలు జైలు పడే అవకాశం ఉంటుంది, ఏంటి సార్?
అదే ఈవీఎం పలగొట్టాలని కూడా గవర్నమెంట్ ప్రాపర్టీకి పలగొట్టేలాగా ఇది ఉంటుంది. Same IPC or election code of maintainable ఉంటుంది. దాంట్లో కూడా ఎవరు వాళ్ళు అక్యూజ్గా ఉన్నారు వాళ్ళ శిక్ష కూడా పడుతుంది. మరి ఫర్దర్ వాళ్ళకి పబ్లిక్ లైఫ్ కూడా ఉండదు, వాళ్ళకి డిస్క్వాలిఫై చేస్తారు. ఒకవేళ వాళ్ళు ప్రూవ్ అయ్యింది అనుకోండి, ఇంకా పబ్లిక్ లైఫ్లో కూడా వారు 20 years వరకు బ్యాన్ ఉంటుంది. సో అది కూడా చాలా కఠినమైన సెక్షనే. కానీ మన డెమోక్రసీలో ప్రజారాజ్యం ఉంది, ప్రజారాజ్యంలో ఓటే అసలు పవర్ఫుల్ వెపన్ ఉంది. కానీ దాని విధానంలో కూడా వాళ్ళు హై హ్యాండెడ్గా యాక్ట్ చేస్తున్నట్టు అది ఏమంటే డెమోక్రసీకి కూడా థ్రెట్ ఉంది అనేలాగా మనం అనుకునాలి అని నేను నమ్ముతున్నానమ్మా.
అంటే ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు, అతను పరారీలో ఉన్నాడు. ఏ చిన్న కేసు అయినా కూడా పోలీసులు వెంట వెంటనే ఛేదించేస్తామని చెబుతున్నారు. ఇంత సివియర్ కేసులో అతన్ని పట్టుకోకుండా ఇప్పటి వరకు తాత్సారం చేయడం అన్న.
అదే కదా ఇప్పుడు మ్యాక్సిమం చెప్పేటోళ్ళు అదే కదా. లా అంటే ఎలా అయిపోతుందంటే ఇది it is protection for rich people and punishment for poor people ఉంది. అదే పూర్ పీపుల్ ఉంటే అతనికి తీసుకొచ్చి జైల్లో పెడతారు. అదే రిచ్ అయినా చేస్తే అతనికి యాంటిసిపేటరీ బెయిల్ ఇచ్చే వరకు వాళ్ళకి టైం ఇస్తారు. ఇగో బాబు నువ్వు యాంటిసిపేటరీ బెయిల్ తీసుకో, అప్పుడు వరకు మనం నీ మీద ఏది దండయాత్ర చేయమని. సో అలా ఉంది. కానీ పోలీసు ఎప్పుడైనా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్లో పనిచేయదు. ఎలా చూడండి, కోర్టు ఎప్పుడు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్లో పనిచేయదు. సో పోలీసు కూడా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్లో పనిచేయాలి అని వాళ్ళకి కూడా గైడ్లైన్స్ ఉన్నాయి. కానీ ఆ గైడ్లైన్స్కి ఇప్పటి వరకు వారు ఫాలో చేయట్లేదు. పోలీసు ఎప్పుడైనా ఇండిపెండెంట్గా ఉండాలి, ఇండిపెండెంట్ బాడీగా పనిచేయాలి. మన కోర్టు ఎంత ఇండిపెండెంట్ బాడీగా పనిచేస్తుంది, సేమ్ వాళ్ళు కూడా డైరెక్షన్స్ కూడా ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు కూడా పోలీసు ఆ డైరెక్షన్ ఫాలో చేయటం లేదు. సో దాంట్లో కూడా యాక్చువల్లీ పోలీస్ గైడ్లైన్స్లో కూడా ఉన్నాయి. ఇన్వెస్టిగేషన్ చేసినోడు లా అండ్ ఆర్డర్కి మరి ఎక్కడ వెళ్ళరాదు. ఆయన ఇన్వెస్టిగేషన్ చేసిన పోలీస్ ఆఫీసర్స్ ఎవరో వాళ్ళు ఓన్లీ ఇన్వెస్టిగేషన్ కోసమే ఉండాలి. వాళ్ళు లా అండ్ ఆర్డర్ అక్కడ ఇక్కడ బందోబస్తుకి వెళ్ళరాదని గైడ్లైన్స్ ఉన్నాయి. కానీ మన ఆంధ్రప్రదేశ్లో అది ఇంప్లిమెంట్ చేయటం లేదు. అది చాలా బాధాకరంగా ఉంది. అది ఇంప్లిమెంట్ చేస్తే పోలీస్కి పొలిటీషియన్కి ఏమంటారు ఫ్రెండ్షిప్ దాంట్లో తగ్గిపోతుంది. ఎలా క్రైమ్ బ్రాంచ్ ఉంది, సిఐడి ఉంది, ఎలా వాళ్ళకు పోలీస్కి తగ్గిపోతుందో అలా ఉంటుందని నేను నమ్ముతున్నామ్మా.